ప్రమాణ స్వీకార మహోత్సవానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూన్ పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఐదు నిమిషాలకు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీ, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏ సభ్యులు హాజరవుతారు. లక్షలాది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలి రానున్నారు. సభాస్థలి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు. దీనిపై మరింత సమాచారం సభాస్థలి నుంచి మా ప్రతినిధి నరసింహారావు అందిస్తారు.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఏర్పాట్లు శరవేగంగా జరుగుతున్నాయి. ప్రస్తుతం మనం ఈ గన్నవరం ఎయిర్పోర్ట్ సమీపంలోని కేసరపల్లి IT park వద్ద ఉన్నాము. ప్రస్తుతం మనం విజువల్స్ లో చూడొచ్చు ఏర్పాట్లు ఏ విధంగా సాగుతున్నాయి అనేది. ముహూర్తం కూడా ఏదైతే జూన్ పన్నెండవ తేదీన ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు ముహూర్తం ఇప్పటికే ఖరారైంది. దీనికి సంబంధించి ఏర్పాట్లు కూడా శరవేగంగా జరుగుతున్నాయి. విజువల్స్ లో కూడా చూడొచ్చు. ఎందుకంటే లక్షలాదిగా అటు టీడీపీ కార్యకర్తలు, జనసేన, బీజేపీ శ్రేణులు పెద్ద ఎత్తున తరలి వస్తారన్న అంచనా నేపథ్యంలో కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే ప్రస్తుతం ఇక్కడ చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పటికే ఏదైతే అధికారులతో కూడినటువంటి ఐదుగురు సీనియర్ అధికారులను కూడా ఇప్పటికే ప్రభుత్వం నియమించింది. ప్రధానంగా ఏ బాబు, హరి జవహర్లాల్, కన్నబాబు, హరికిరణ్, వీరపాండ్యన్ ఇప్పటికే నియామకం చేసింది. దీనికి సంబంధించి కూడా ఏర్పాట్లను ఐదుగురు సభ్యులు కూడా మొత్తం పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఎక్కడ కూడా ట్రాఫిక్ అవాంతరాలు తలెత్తకుండా కూడా పూర్తి భద్రతతో కూడా పటిష్టమైన ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఎందుకంటే సీఎంగా చంద్రబాబు నాయుడు నాలుగోసారి ప్రమాణం స్వీకారం చేస్తున్న సమయంలో కూడా ఏదైతే ప్రధాని నరేంద్ర మోడీతో పాటు బీజేపీ అగ్రనేతలు, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులతో పాటు ఎన్డీఏ కూటమి సభ్యులు కూడా ఇక్కడికి హాజరవుతూ హాజరవబోతున్నారు. దాంతోపాటు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు బీజేపీ నేతలు కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి తరలి రానున్నారు. ఇందుకు సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ఇప్పటికే పోలీసులు పూర్తిగా ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. ఎందుకంటే ట్రాఫిక్ అత్యంత కీలకం కాబట్టి ట్రాఫిక్ సమయంలో ఎటువంటి లోటుపాట్లు జరగకుండా కూడా, ఎందుకంటే ప్రధాని మోడీతో పాటు అగ్రనేతలు అందరూ వస్తున్నారు. దీనికి సంబంధించి కూడా ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదన్న కారణంతో కూడా ట్రాఫిక్ సంబంధించి ప్రత్యేక చర్యలు కూడా తీసుకున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే అటు తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లా నుంచి వచ్చినటువంటి వాహనాల్లో వచ్చేవారిని అటు గూడవల్లి సమీపంలో ట్రాఫిక్ అక్కడ పార్కింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఒక హైదరాబాదు, ఇతరత్ర ప్రాంతాల నుంచి సూర్యాపేట, జగ్గయ్యపేట, నందిగామ, తిరువూరి ప్రాంతాల నుంచి వచ్చే వారి కోసం కూడా గూడవల్లి సమీపంలో భారీ ఏదైతే ఒక ప్లేస్ ప్రదేశం ఉందో ఆ ప్రదేశంలో పార్కింగ్ సదుపాయం కూడా కల్పించినటువంటి పరిస్థితి. మరొకవైపు ఏదైతే విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నం, రాజమండ్రి, ఏలూరు ఇతరత్ర జిల్లాల నుంచి వచ్చే వాహనాలను కూడా అటు గన్నవరం సమీపంలో బస్టాండ్ సమీపంలో ప్రదేశాన్ని ఎంపిక చేశారు. ఆ సమీపంలోనే మొత్తం పార్కింగ్ కూడా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మొదటగా ఏదైతే కొంత ప్రచారం కూడా సోషల్ మీడియాలో జరుగుతుంది. ఏదైతే పన్నెండవ తేదీ ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఏడు నిమిషాలకు ప్రమాణ స్వీకారం అంటూ కూడా ఒక ట్వీట్ వచ్చిన నేపథ్యంలో ఆ ట్వీట్ ని పూర్తిగా ఖండించడం జరిగింది. పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు మాత్రమే చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారంటూ కూడా చెప్పుకొస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే లక్షలాదిగా అటు టీడీపీ, ఆ జనసేన, బీజేపీకి సంబంధించిన కూటమికి చెందినటువంటి నేతలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరవుతున్న నేపథ్యంలో కూడా ఎవరికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా పకడ్బందీ భద్రతా ఏర్పాట్లు అయితే చేపడుతున్నారు. మరోవైపు నరేంద్ర మోడీ గన్నవరం ఎయిర్పోర్ట్ లో దిగిన తర్వాత నేరుగా ఆయన సభాస్థలికి చేరుకుంటారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారంలో పాల్గొని కాసేపు ప్రసంగిస్తారు. అనంతరం కూడా ఆయన తిరిగి ఢిల్లీ వెళ్లే అవకాశం అయితే కనిపిస్తుంది. మరోవైపు జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తో పాటు బీజేపీ నేతలంతా కూడా ఈ కార్యక్రమానికి రాబోతున్నారు. ఇందుకు సంబంధించి కూడా సభాస్థలి వద్ద అయితే ప్రత్యేకమైన ఏర్పాట్లు చేసింది. ఎందుకంటే లక్షలాదిలో వస్తారు కాబట్టి ఎవరికి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా అటు ట్రాఫిక్ పరంగా కానీ భద్రతా పరంగా కానీ ఎవరికి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా అటు పోలీసులు కూడా సమన్వయంతో మొత్తం పనిచేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు సీనియర్ అధికారుల బృందం కూడా ఇప్పటికే ఇక్కడ చేరుకోవడం జరిగింది. ఏర్పాట్లను కూడా దగ్గరుండి పర్యవేక్షిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే సీఎంగా చంద్రబాబు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా కూడా పకడ్బందీ ఏర్పాట్లు అయితే IT park వద్ద ఉన్నటువంటి సభాస్థలి వద్ద చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. వీడియో పర్సన్ సునీల్తో నరసింహారెడ్డి, Ten TV, Vijayawada.
Chandrababu ప్రమాణ స్వీకార మహోత్సవానికి శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. జూన్ పన్నెండవ తేదీ ఉదయం పదకొండు గంటల ఇరవై ఏడు నిమిషాలకు నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రధాని మోదీ, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, ఎన్డీఏ సభ్యులు హాజరవుతారు. లక్షలాది టీడీపీ, జనసేన, బీజేపీ కార్యకర్తలు తరలిరానున్నారు. సభాస్థలి వద్ద భారీ బందోబస్తు ఏర్పాటు చేయనున్నారు.
లోకమాత్రే నమః.
ప్రియాయ
పద్మహస్తాయ నమః.
రూపాయ
ఇందిరాయ నమః.
శీతలాయ నమః.
ఆహ్లాదజనన్యై నమః.
పుష్ట్యై నమః.
శరాయ నమః.
హరిణ్యై నమః.
హేమమాలిన్యై నమః.
ధాన్యగత్రే సౌమ్యాయ మహాలక్ష్మీ నమః.
సిద్ధరే నమః. ఈశ్వరే నమః. సుదర్శన.